కనీసం కేసీఆర్ గారు చక్కగా దేవుని దగ్గర కూడా రాలే. ముఖ్యమంత్రి అయిన మొదటి జాతరలో రాలే, మొన్నటి జాతరలలో రాలే, వాళ్ళు ఓడిపోయే ముందు రాలే, మధ్యలో రాలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆయనకు ఆ కృతజ్ఞతతోటి, ఆ భక్తితోటి నేను ఆ రోజు సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి పాదయాత్ర చేసిన. ఈరోజు ఆ దేవుడి అదంతా ఆ ఏరియాలో బాగుండాలి, 1000 ఏళ్ళు జనాలకు పూజలు అందే విధంగా ఉండాలి, సమ్మక్క సారలమ్మ దీవెనలు అందే విధంగా ఉండాలని రావడానికి మొదలు పెడుతుంటే ఎట్లా వాళ్ళు చేయలేరు. ఇక వాళ్ళ పత్రిక ఉంది, దేవుడి మార్పులలో అపచారం అపచారం, ఏడ అపచారం అయ్యా? ఆడ పూజలు చెప్పిందే మేము జరుగుతుంది. పగిడిద్దరాజు గద్దెను నేను అడవిలో ఉన్నప్పుడు దళ కమాండర్గా ఉన్నప్పుడే పోరాటం చేసి వాళ్ళ వాటా ప్రకారంగా ఆడ గద్దె పెట్టించినాం. అంతకుముందు గద్దె లేదు ఆడ. సమ్మక్క సారలమ్మ గద్దెలు చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి. కానీ ఎట్లా అపచారం పేరుతోటి అబద్ధాలు లేదా దొంగ మాటలు బీఆర్ఎస్ ఎట్లా ఆరితేరింది? వాళ్ళు ఏమన్నా నిజంగా జనం సమస్యలు పట్టించుకుంటున్నారా? బీఫామ్లు ఎత్తుకుపోయిన వాళ్ళు వచ్చి అని వచ్చి ఆడ మేము రైతుల పక్షాన్ని నిలబడతాం, మేము జనం. అరే మీ గవర్నమెంటే ఉంది కదా నిన్నటి దాకా, మీరు 100 మందికి ఇచ్చి అయినా మమ్మల్ని అడిగితే నీకు నిజంగా విలువ ఉంటుంది. అసలు 100 మంది కాదు, మొత్తం భూమి అంతా పర్మనెంట్గా గుంజుకున్నావు కదా, అలాంటి వాళ్ళకైనా కనీసం 1,50,000 ఇచ్చి మేము అప్పటికి బిల్డింగ్ కట్టినప్పుడు ఇగో ఎకరం తీసుకున్నాం ఇచ్చినామంటే ఒకటి. మేము ఇప్పుడు ఎవరి భూమి గుంజుకోవట్లేదు, ఎవరి భూమిలో ఏం పని చేస్తలేము. మనమేం అక్కడ ఏదైనా నష్టం జరిగితే అంత మేరకు ఎస్టిమేషన్ లేచి ఏదన్నా పోయిన వాళ్ళు ఉంటే ఇవ్వాలని మనం కూడా సానుకూలంగా ఉన్నాం. ఎప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి.